అసలు ప్రజారాజ్యం ఎట్లా అట్రాక్ట్ చేసింది మిమ్మల్ని? అప్పట్లో చిరంజీవి గారి చరిష్మా చూసి ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని వచ్చారా, లేకపోతే రాజకీయాల్లో ఒక డోర్ ఓపెన్ అయింది రావాలి అని వచ్చారా, ఎట్లా?
లేదు లేదు, నేను అప్పటికి నా మొదటి ఎలక్షన్ పొలిటికల్ ఎంట్రీకి అంతకు ముందే నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక ఆరు నెలల ముందే నిర్ణయం. అది కూడా నాకు ఏంటంటే మొట్టమొదటిగా అప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చేసింది వెంకయ్యనాయుడు గారు ఇలాంటి వారు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు, అరుణ్ జైట్లీ, ఇలా ఎంతోమంది, రాజశేఖర్, వీళ్ళందరూ లండన్ వచ్చినప్పుడు నేను ఎక్కువ హోస్ట్ చేసేవాడిని, కలిసేవాడిని. సో అప్పుడు నా చిన్నతనంలో ఎర్లీ డేస్లోనే నేను నా బిజినెస్ సక్సెస్ కానీ నా ఆంటర్ప్రెన్యూర్ స్కిల్ చూసి వీళ్ళందరూ నీళ్ళంటాడు భారత్ ఇండియా వచ్చి ఇండియాలో అందరికీ ఉపయోగపడితే బెటరు, నువ్వు ఇక్కడ ఉండిపోయని ఒక చిన్న సీడ్ నాటారు. సో ఆ ప్రా ఆ ప్రా ఆ ప్రాసెస్లో నేను వద్దామని బయలుదేరినప్పుడు రావడం జరిగింది.
అది వృక్షంగా మారిందా?
రాగానే నాకు అనుకోకుండా చిరంజీవి గారు కలిశారు ఫ్లైట్లో వస్తా ఉంటే. సో కలిసి, నువ్వు రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటున్నావు సర్ప్రైజు, బట్ నువ్వు వచ్చి నువ్వు ఆల్రెడీ డిసైడ్ అయిపోతే నేను త్వరలోనే పార్టీ లాంచ్ చేస్తున్నాను, నీలాంటి వాళ్ళు యువకులు ప్లస్ ముఖ్యంగా ఇలాగ ఇంటర్నేషనల్ ఎక్స్పోజరు, మంచి ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు రావాలని కోరుకుంటున్నాం. సో నువ్వు తప్పకుండా నాతోనే ట్రావెల్ చేయాలని ఆయన నన్ను మోటివేట్ చేయడం జరిగింది. బట్ నా చిన్నతనం నుంచి నేను చిరంజీవి గారు అంటే పెద్ద అభిమాని. సో నా స్కూల్ డేస్ నుంచి కానీ లేకపోతే నా కెరియర్ మేకింగ్లో కానీ చిన్నప్పటి నుంచి అనుకున్నారు, ఎప్పటికన్నా మనం లండన్లో బాగా అభివృద్ధి చెంది బిజినెస్లో సక్సెస్ చేసి చిరంజీవి గారితో ఒక సినిమా చేయాలరా అని ఒక కోరిక ఉండిపోయేది.
ఓహో, ఓకే.
సో ఆ కోరికని రాజకీయంగా రాజకీయంగా ఎప్పుడైతే ఆయన అడిగారో అంత అభిమానించే వ్యక్తి మొట్టమొదటిసారిగా మార్పు అనే నినాదంతో ఆ పార్టీ పెట్టడం జరిగింది.
సినిమాలు కుదరలేదు కానీ రాజకీయంగా కుదిరింది.
నా నా ఆలోచనలకు కూడా దగ్గరగా ఈ మార్పు తేవాలి పాలిటిక్స్లో. ఎందుకంటే అంత యంగేజ్లోనే అంత ఎంటర్ప్రైజింగ్ కెరియర్ పెట్టుకుని ఎందుకు వచ్చామంటే, ఎందుకంటే నేను ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పి రాలేదు, ఎవరికి చెప్పలేదు. దట్ అది was that was my instant my నిర్ణయం. సో నా నిర్ణయానికి ఏంటంటే మెయిన్ మనం వీళ్ళందరూ నాకు పెద్దలు చెప్పినట్టు నన్ను లండన్లో కలిసినప్పుడు ఈ రాజకీయ నాయకులు కానీ, ఎందుకంటే నేను గవర్నర్లు చాలామందిని కలిసేవాడిని, వీళ్ళందరినీ కలిసి అలాగే ఐఏఎస్ బ్యూరోక్రాట్స్ని కలిసేవాడిని. వీళ్ళందరినీ చూసినప్పుడు I thought నాలాంటి వ్యక్తి అంటే యంగ్ ఏజ్ వర్క్ చేసే ఏజ్లోనే మన ఆలోచనలన్నీ ఒక ఒక సొసైటీకో లేదా దేశానికి ఉపయోగించగలిగితే that should be a starting point in Kakinada అని అలాగే నిర్ణయం తీసుకుని రావడం జరిగింది. ఈ ప్రాసెస్లో అప్పుడు చిరంజీవి గారు కలిశారు. కలిసి ఆయన ఒక ఎలక్షన్ ఆయన ఎలక్షన్ అయిపోగానే ఆయనకి ఇంక ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశం లేక పార్టీని అలాగే ముగించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ జగన్ గారు కొత్తగా పార్టీ పెట్టడం, ఆ జగన్ గారి పార్టీలో నన్ను మళ్ళీ ఇన్వైట్ చేయటం. ఎందుకంటే ఆయన నన్ను ఎందుకు ఇన్వైట్ చేశారంటే నేను ప్రజారాజ్యంలో ఏ విధంగా ఆ ఎలక్షన్ చేసిన విధానాన్ని కానీ, సో ఇవన్నీ చాలామంది రిపోర్ట్లు కానీ సర్వేలు కానీ మేధావులు కానీ సలహాలు ఇవ్వడం జరిగింది కాకినాడ ప్రాంతంలో.
జనరల్గా చూసుకుంటే రాజకీయ నాయకుల మనస్తత్వం చూస్తే ఎక్కువగా నాయకత్వం వహించే వాళ్ళు ఎన్ఆర్ఐల చుట్టూ తిరుగుతూ ఉంటారు. అంటే ఎన్ఆర్ఐలకి ఎందుకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉంటుంది, ఎందుకు అనుకుంటున్నారు?
అంటే మేబీ అలా నాకైతే ఎక్కువ మంది రాజకీయ నాయకులు అలా తిరుగుతారని తెలియదు కానండి, బట్ టిపికల్గా ఏంటంటే ఎన్ఆర్ఐలో చాలామంది అంటే చాలామంది అంటే సక్సెస్ సాధించిన వాళ్ళు. Because ఎన్ఆర్ఐలు అంటే వందల వేల మంది లక్షల మంది ఉన్నారు ఇప్పుడు బయట. కానీ కొద్దిమంది ఎవరైతే సక్సెస్ సాధించారో అయితే అమెరికాలో కానీ యూరోప్లో కానీ విదేశాల్లో, వాళ్ళందరికీ ఏంటంటే చాలామందిలో బ్యాక్ హోమ్ మనకి ఏదో ఒక కాంట్రిబ్యూట్ చేయాలి మన దేశానికి మన ప్రాంతానికి అన్నది ప్రతి చాలామందిలో ఉంటుంది. కొందరికి ఏంటంటే అది ఎలా చేయాలో దారి తెలియదు, కొందరికి అవకాశాలు కూడా రావు చేసే విధానంలో కొందరు. సో టిపికల్గా ఎన్ఆర్ఐలు పాలిటీషియన్స్ ఎప్పుడన్నా ఇలాంటి మనస్తత్వం ఎన్ఆర్ఐల దగ్గర ఉందని తెలుసుకుని చాలామంది అప్రోచ్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఆ ప్రాంతం వారు అనుకోండి, మా ప్రాంతానికి ఏదో ఒక అభివృద్ధి చెయ్యి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళావు కాబట్టి అని అలాగే ఎన్ఆర్ఐలతో సంబంధాలు పెట్టుకుంటూ ఉంటారు. Not that అందరు ఎన్ఆర్ఐలు రాజకీయాల్లోకి రావాలనో అలాగా ఉంటారు నేను అనుకోను. ఎందుకంటే చాలామందికి అలా కంఫర్టబుల్గా ఉండిపోయి ఆ కంఫర్ట్స్ని వదులుకుని ఇంత రెస్పాన్సిబిలిటీ ఇంత బాధ్యత తీసుకుంటారంటే ఇది చిన్న పని కూడా కాదు.
Right.
Please subscribe dot news.